దేవునికి స్తోత్రం అనుదిన మన్న అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా మన ప్రభును రక్షకుడునైన క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయించున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం ఆయనే నా శత్రువుల చేతుల్లో నుండి నన్ను విడిపించును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా మనం ఆరాధన చేసే దేవుడు మన శత్రువు చేతిల్లో నుండి ఆయన మనలను విడిపించే దేవుడు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా ఈ భూలోకంలో మన శత్రువు ఎవరు అని అడిగితే అపవాదే మన శత్రువు ఎందుకనగా ఈ భూలోకంలో మన శత్రువు అయిన అపవాది మనలను పాడు చేయాలని వాడు చూస్తూ ఉన్నాయి అపవాది యొక్క ఆలోచన ఏమిటి అని అడిగితే మనలను పాడు చేయుట మనలను నాశనం చేయుట మనలను దేవునికి దూరం చేయుట మన జీవితంలో సంతోషం లేకుండా ఆశీర్వాదం లేకుండా నెమ్మది లేకుండా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందకుండా పాడు చేయడమే వాడి పని అందుకే దేవునితో అపవాదం అంటున్నాడు నేను వెళ్ళి యోగును పాడు చేయకుండా యోగు ఇంటి చుట్టూ నీవు కంచెను వేశావు అని అన్నాడు నిజమే యోగు సందర్భంలో అపవాది యొక్క ఆలోచన ఏమిటో మనకు అర్థమవుతుంది అపవాది ఆది నుండి వాడు మనలను పాడు చేయడమే పనిగా పెట్టుకున్నాడు దేవుని ప్రణాళికలను పాడు చేయడమే వాడి పని అయితే ప్రియ దేవుని పెడలారా వాక్యములు రేయబడి ఉంది మన శత్రువైన ఆ అపవాది చేతుల నుండి దేవుడు మనలను విడిపించే దేవుడు ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా మన దేవుడు విడిపించే దేవుడు అందుకే దర్యావేష అనేటటువంటి రాజు దాని గ్రంథం అధ్యాయం ఇరవై ఏడవ దేవునిని కూర్చి ఒక అద్భుతమైన మాటను తెలియపరుస్తున్నాడు ఆయన విడిపించువాడును రక్షించువాడునండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు ప్రియ దేవుని బిడలారా మన దేవుడు ఎవరు అని అడిగితే విడిపించే దేవుడు ఆయన మనలను శత్రువు చేతిలో నుండి విడిపించుటకు అద్భుతములను ఆశ్చర్య కార్యములను సూచక క్రియలను జరిగించే దేవుడు ఈరోజు అపవాది చేత ఒకవేళ కుటుంబం నలిగిపోతుందేమో ఒకవేళ నువ్వు చేసే పని విషయంలో నలిగిపోతున్నావేమో నీ జీవితములో ఏ సమస్యల చేత అయితే కృంగి నలిగిపోతూ నన్ను విడిపించే వారు ఎవరని ఒకవేళ వేదన చెందుతున్నావేమో ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా మీకు శుభవార్త మిమ్మల్ని విడిపించే దేవుడు నేను ఆయన మనలను విడిపించే దేవుడు ఎందుకనగా రాయబడి రాయబడుంది కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంది దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయును ఎవరైతే బంధించబడ్డారో ఈరోజు చాలా మంది సాతాను కబంధ హస్తాలలో బంధించబడ్డారు కొందరు వ్యాధి చేత బంధించబడ్డారు కొందరు అప్పుల చేత బంధించబడ్డారు కొందరు త్రాగుడు చేత బంధించబడ్డారు కొందరు పాపము చేత బంధించబడ్డారు కొందరు దుష్ట సాంగత్యము చేత బంధించబడ్డారు కొందరు చెడు వ్యసనాలను బట్టి బంధించబడ్డారు ఆశ ఉంది బయటికి రావాలని కానీ బయటికి రాలేకపోతున్నారు విడుదల పొందాలని ఆశ ఉంది కానీ విడుదల పొందలేకపోతున్నారు ఎందుకనగా ఎవరైనా విడిపిస్తారేమోనని కనిపెట్టి ఎదురు చూస్తున్నారు కానీ ఆ సాతాను కబంద హస్తాలలో నుండి విడిపించేవారు ఎవరు కనబడలేదు నిజమే పరిశుద్ధ గ్రంథంలో కూడా యేసు ప్రభు ఒకనొక సమయంలో ఒక సమాజ మందిరంలోనికి వెళ్ళారు ఆ మందిరములో ఒక ఆముంది పద్దెనిమిది ఆండ్ల నుండి సాతాను ఆమెను బంధించింది ఆమె నడుము వంగిపోయింది నిలబడలేకపోతుంది అలా వంగిపోయినా సాతాను చేత ఆమె బంధించబడిన దేవుని యొక్క మందిరంలోనికి వచ్చింది వచ్చిన ఆమెను ఏసయ్య చూచారు చూసినటువంటి ప్రభు ఆమెను పిలిచారు ఆమె మీద చేతులుంచారు ఆ సాతాను గద్దించారు ఆమె చక్కగా నిలువబడింది పద్దెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తెను ఎస్ఐ విడుదల చేశారు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా నీ జీవితంలో కూడా ఏ స్థలములైతే నువ్వు బంధించబడ్డావో ఒకవేళ కురింగిపోతున్నావేమో ఎప్పుడు విడుదల అని వ్యాధను చెందుతున్నావేమో ప్రియ దేవుని బిడలారా కంగారు పడద్దు విడుదల కొరకు మనుషుల దగ్గరకు వెళ్ళొద్దు మనుషుల వైపు చేతులు సాపొద్దు విడిపించే దేవుని వైపు చేతులు చాపండి వాక్యం చెప్తుంది తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనములో అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదనో శ్రమలో నేను అతనికి తోడైండేదనో అతనిని విడిపించి గొప్ప చేసేదను ఎవరు దేవుని దగ్గరకు వస్తారో ఎవరు దేవునికి మొర్ర పెడతారో ఎవరు దేవునికి ప్రార్థన చేస్తారో ప్రార్థించే వారిని ఆయన విడిపించే దేవుడు ఒకనొక సమయంలో ఇస్రాయలి ప్రజలు కూడా ఐగుప్త దేశములో వారు బంధకాలలో ఉన్నప్పుడు బాధలలో ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెట్టారు పెట్టారు ఆ మొరపెట్టిన పెట్టిన ప్రజల మొరను దేవుడు విన్నాడు ఆ బంధకాల నుండి ఆయనే వారిని విడిపించాడు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రేదేని బిడలారా అపవాది చేత బంధించబడ్డావేమో కుటుంబంలో సమాధానం లేదేమో దుఃఖముతో గడుపుతున్నావేమో నా జీవితం ఇక ఇంతే ఈ ఎందుకు ఇలా బ్రతకాలని ఒకవేళ ఏడుస్తూ ఉన్నావేమో ఏడ్చే ఏడుపేదో దేవుని దగ్గర ఏడు దేవుని పాదాలు పట్టుకో కన్నీరు కార్చు నిన్ను విడిపించే దేవుడు ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆయన విడిపిస్తాడు ఎందుకనగా ఆయనకు నిజముగా మొర్ర పెట్టిన వారికి అందరికీ సమీపముగా ఉన్న దేవుడు దగ్గరగా ఉన్న దేవుడు తోడై ఉండే దేవుడు విడిపించే దేవుడు ప్రభు చెప్పారు ఆపత్కాల మందు నీవు నాకు మొర్ర పెట్టు నేను నిన్ను విడిపించేదనని ప్రభు చెప్పారు ఏ ఆపదలో ఉన్నావో ప్రే దేవుని దేవుని వైపు చూడండి మొర్ర పెట్టండి ప్రార్థించండి దైవాశీర్వాదాలు పొందుకోనండి దేవుడు మిమ్ములను విడిపించినట్లుగా మీ కొరకు కూడా నేను ప్రార్థన చేస్తాను తలల వంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థన ఎక్కి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ఎస్ అయ్యా నీకు వందనాలి అయ్యా ఈ రోజు మీరు మాతో మాట్లాడారు శత్రువు చేతిలో నుండి విడిపిస్తానని మా శత్రువు అయిన ప్రభు అది చాలా కుటుంబాలను పాడు చేస్తున్నాడయ్యా చాలా కుటుంబాలలో సంతోషం లేకుండా చేస్తున్నాడయ్యా చాలా కుటుంబాల ఐక్యత లేకుండా చేస్తున్నాడయ్యా ఆశీర్వాదం లేకుండా చేస్తున్నాడయ్యా అయా నీ బిడల గృహాల చుట్టూ ఏబు ఇంటి చుట్టూ వేసిన కంచెను వేయమని ప్రార్థన చేస్తున్నారు యవన బిడల జీవితాలు అనేక మంది జీవితాలు పాడైపోతున్నాయి ప్రభువా అయా నీ కార్యాలను మీరు జరిగించండి బిడలను విడిపించండి కృపాక్షేమలు నీ బిడల వెలు నిబిడల జరుగును జరుగునుగాక నా జ్ఞాపిస్తున్నాను సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొని కుటుంబాలన్నిటినీ దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి ఆమీన్ మన ప్రభు ఆయన కృప మీకు తోడుగా ఉండి గాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనా బలవంతుల చేతి నుండి తప్పించిన ఏ సుదేవుడా వంచారుల పలల నుండి రక్షించిన హృదయనాథుడా నిరాశలోనం దర్శించితివే ఆదరించితివే సజివు నన్ను ననుం చితివే తూపను పంచితివే ఇరగియు నానయా ని కేరి అసాథ్య